లక్ష్మి మీ ఇంట్లో ఉండాలి, లక్ష్మి తాండవించాలి, లేదా మనకి అనుకున్న పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ మనకి బాగుండాలి, ఇంట్లో అన్నీ సరిగా ఉండాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటి? మనం చేయాల్సిన పని ఏంటి అంటే కష్టపడి సంపాదించడమే కాదండి ముఖ్యం. మెయిన్ ఇంట్లోకి రాగానే ఇంట్లో మనకి ఫస్ట్ మనం చేయాల్సిన పని పాజిటివ్ వైబ్రేషన్స్. అవి ఎలా వస్తాయి, positive vibration అంటే ఏంటి అనేది ఈరోజు నేను మీకు చెప్తాను. చాలామంది ఇంటిని చూడు ఇల్లాలిని చూడు అంటారు, ఇంటిని చూసి ఇల్లాలిని చూడు అంటారు. అయితే ఇల్లాలు ఎప్పుడు కూడా ఫస్ట్ మనం ఇంట్లోకి అడుగు పెట్టగానే ఇల్లాలు ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉండాలి, చక్కగా బొట్టు పెట్టుకొని ఉండాలి, చింపిరి జుట్టు వేసుకొని అస్సలు ఉండకూడదు. <laughs> ఏమంటారు? ఫస్ట్ ఎవరైనా ఇంట్లోకి రాగానే వాళ్ళని చూడంగానే ఏమనిపించా, అబ్బా మహాలక్ష్మిలా ఉంది, ఆహా ఇల్లు, ఇంటి ఫస్ట్ ఇల్లాని చూడంగానే వాళ్ళకి ఒక మంచి, ఎవరికో అక్కర్లేదండి, ఇంట్లో భర్త రాగానే కూడా భార్య అలాగే ఉండాలి. ఇంట్లోకి రాగానే చక్కగా ఇల్లంతా శుభ్రం పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ బట్టలు వేసేస్తే ఇల్లంతా చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అలాగే మెయిన్ ఏంటంటే మనం ఎప్పుడైనా వాష్రూమ్ వెళ్ళామనుకోండి, వాష్రూమ్ అంతా కూడా ఎంతో గలీజ్గా ఉంటుంది ఒక్కొక్క ఇళ్ళల్లో, అసలు ఎంతో చిరాగ్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే బాత్రూంలో నీట్గా ఉండాలి. విప్పిన బట్టలన్నీ కూడా చక్కగా ఏ రోజుకు ఆ రోజు వాషింగ్ మిషన్లో వేసుకోవాలి, చక్కగా ఆరేసుకోవాలి, చక్కగా మడత పెట్టుకోవాలి. అంతేకాని ఆ బట్టలు అక్కడే ఉంటాయి, ఆ వాషింగ్ మిషన్ ఇంకా ఏదో వారానికి ఒకసారో 10 రోజులకోసారో, ఇవాళ రేపు అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు కదండి, జాబ్ చేస్తున్నారు కదా, అప్పుడు ఉతుక్కోవచ్చు అని అనుకుంటారు. ఈలోపు ఆ విప్పిన బట్టలన్నీ తడి బట్టలు వాసన వచ్చేస్తూ ఉంటాయి. ఆ వాసన మీద అంతా కూడా జీగలు దోమలు ముసురుతూ ఉంటాయి, కంపు కొట్టుకుంటూ ఉంటాయి. ఇవన్నీ చాలా చిరాగ్గా ఉంటుంది. ఇదంతా కూడా నెగటివ్ వైబ్రేషన్కి సంబంధించిందనమాట. అంటే మనం ఇంట్లోకి రాగానే ఏంటి, ఆ వాసన కంపు ఒకటి భరించాలి. ప్లస్ పక్క బట్టలు ఎప్పుడు కూడా మినిమం వారానికి ఒకసారైనా సరే శుభ్రంగా పక్క మీద బట్టంతా తీసేసి శుభ్రంగా కొత్త బెడ్షీట్ వేసేసుకుని, కొత్తదంటే కొత్తది షాప్లోంచి ప్రతిసారి కొనుక్కోరమ్మని కాదు, ఉతికిన బట్టలు చక్కగా వారానికి ఒకసారి బెడ్షీట్స్ అన్నీ మార్చేసుకోవాలి, దిండ్లు కవర్లన్నీ మార్చేసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. పక్క రాగానే చూడగానే అబ్బా పడుకుంటే ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు ప్రశాంతంగా ఉందనుకోండి హాయిగా నిద్రపడుతుంది, హాయిగా మంచి మంచి ఆలోచనలు వస్తాయి. అలాగేంటంటే మనం పడుకోగానే ప్రశాంతమైన నిద్ర వస్తుంది. పక్క బట్టలన్నీ మార్చేసుకోవాలి. మెయిన్ చాలాసార్లు చెప్పాను నేను మీకు, ఏంటి అంటే వాకిట్లో ముగ్గు. ఇవాళ రేపు పనివాళ్ళు, పాపం పనివాళ్ళు పదిళ్ళల్లో పనిచేయాలి అంటే అందరికీ 6 గంటలకే రాలేరు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్స్లో వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం లేచి మన ఇంటి ముందు మనకి వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళ ఇంటి పని వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు గిన్నెలు తోముకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. మినిమం 6 o'clock అన్నా ఆడవాళ్ళు లేచి చక్కగా వాకిట్లో ముగ్గేసుకోవాలి. అది ఫస్ట్ ఇంట్లోకి రాగానే లక్ష్మీ కళ అది ఉండాలి. అటు తర్వాత మెయిన్ ఏంటంటే 6 గంటలకు ఆడవాళ్ళు నిద్ర లేవాలి. ఇవాళ రేపు 8 అయినా కూడా లేవట్లేదు, పక్క బట్టలు మడత పెట్టట్లేదు, చక్కగా మనం పక్క శుభ్రం చేసుకోవట్లేదు, పని వాళ్ళ మీద ప్రతిదీ ఆధారపడిపోతున్నారు, ప్రతిదీ ఆధారపడిపోతున్నారు. దాంతో ఏంటంటే ఒక్క పూట పని వాళ్ళు రాలేదు అంటే మనకి ఎంత కష్టమైపోతుందంటే అంత కష్టమైపోతుంది ఆడవాళ్ళకి. ఏంటంటే పని అలవాటు తప్పిపోతుంది, అదంతా చేసుకోవాలంటే ఎంత శ్రమ పడాలో అనిపిస్తుంది. అలాగనమాట పని వాళ్ళు రాలేదు అంటే ఆ రోజు అక్కడ వద్దండి. ఎప్పుడైనా సరే మన పని మనం చేసుకోవాల్సిందే. పనమ్మాయిని పెట్టుకోండి, అవసరమైతే పనమ్మాయిని ఉండకూడదు అనేది ఏం లేదు. ఆ పని వాళ్ళు వచ్చేలోపు మనం చేయాల్సిన కొన్ని పనులు ఉంటాయి కదా, అవి మనం చేసేసుకుంటే ఇల్లు శుభ్రంగా ఉంటుంది, ఒళ్ళు శుభ్రంగా ఉంటుంది. తర్వాత 6 గంటలకు ఆడవాళ్ళు నిద్రలేవాలి, చక్కగా వాకిట్లో ముగ్గేసుకోవాలి, చక్కగా పళ్ళు తోముకోవాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్కి గ్యాస్, అగ్నిదేవుడు మెయిన్, అగ్నిదేవుడు మనం మంట, మనం పొద్దున్న లేస్తే ఫస్ట్ దాంతోటే మనకి పని ఉంటుంది. కాఫీ తాగే దగ్గర నుంచి ఎప్పుడైనా సరే పొద్దున్నే లేవంగానే గ్యాస్ అంతా శుభ్రం చేసుకోవాలండి, మెయిన్ ఇంపార్టెంట్ అది. గ్యాస్ శుభ్రం చేసుకుని చక్కగా దానికి ముగ్గు పెట్టుకోవాలి. ఇదివరకంటే కట్టెల పొయ్యి ఉంది, కట్టెల దగ్గర చక్కగా అలికేసి ముగ్గులు పెడుతూ ఉంటారు. ఇవాళ మనకి కట్టెల పొయ్యి అవసరం లేదు కాబట్టి చక్కగా గ్యాస్ కడుక్కొని చక్కగా ముగ్గేసుకోవాలి. అలాగే వాకిట్లో ముగ్గేసుకోవాలి. అటు తర్వాత కాఫీ తాగండి. పోనీ షుగర్ ఇవాళ రేపు షుగర్లు ఉన్నాయి, టిఫిన్ చేయందే ఏ పని చెయ్యలేం, చెయ్యండి, తప్పులేదు, ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు. చక్కగా టిఫిన్ చేసేసి మనకు కావాలి అనుకుంటే ఒక పావు గంట తర్వాత వెంటనే స్నానం చేయొద్దు సుమా. వెంటనే టిఫిన్ చేసి ఏదైనా తిన్న వెంటనే స్నానం చేయొద్దు. ఒక పావు గంట సేపు, అరగంట సేపు వాకింగ్ చేసుకొని ఆ పక్క బట్టలు అవి మడత పెట్టుకోవడం, ఏదో పై పైన పనులు చేసుకొని అరగంట గంట తర్వాత స్నానం చేసి అప్పుడు దీపం పెట్టుకోండి. దేవుడు ఏమనడండి మనకి. ఆయన్ని ప్రశాంతంగా మనం ధ్యానం చేయాలన్నా కడుపులో ఆకలి పడగెడుతూ ఉందనుకోండి మనం చేయలేం, కళ్ళు తిరుగుతున్నాయనుకోండి మనం చేయలేం. కాబట్టి టిఫిన్ చేయడంలో నేనైతే చక్కగా టిఫిన్ చేసేసే ఒక గంట తర్వాత స్నానం చేసే పూజ చేసుకుంటాను. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం compulsory time to time health కూడా చూసుకోవాలి. టైం టు టైం ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాలి. కాబట్టి నేను ఆ పని చేస్తాను, తప్పులేదు. స్వామి ఎప్పుడు కడుపు మార్చి చెయ్యమని ఏ రోజు చెప్పలేదమ్మా. చక్కగా తినేసి శుభ్రంగా చేసుకోవచ్చు. దీపం మాత్రం కంపల్సరీ పెట్టాలి. ప్రతిరోజు మనం దీపం పెట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి నెగటివ్ థింగ్స్ అనేది రాదు. కాబట్టి దీపం కంపల్సరీ మనం ఇంట్లో పెట్టుకోవాలి. స్నానం చెయ్యాలి, దీపం పెట్టుకోవాలి. అటు తర్వాతే ఏ పనైనా మనం చేసుకోవాలి. మరి ఆఫీసులో ఉన్నవాళ్ళు 5 గంటలకే లేయండి, లేచి తొందర తొందరగా పనులు చేసేసుకోండి. 6 అంటే మరి 6 గంటలకే ఏమీ తినేయక్కర్లేదు కాబట్టి స్నానం చేసి టిఫిన్ చేసుకోవచ్చు. అప్పుడు ఇప్పుడు ఇంట్లో మా బోటి వాళ్ళం పెద్దవాళ్ళం ఉన్నాం అనుకోండి, వాళ్ళకి మాత్రం తప్పదు, చక్కగా స్నానం చేసి నెమ్మదిగా దీపం పెట్టుకుని. కానీ 12 తర్వాత దీపాలు పెట్టడం అనేది మాత్రం చెయ్యొద్దు. 12 తర్వాత దీపాలు ఎప్పుడు అపరకర్మలకి మనం 12 తర్వాత మొదలు పెడతాం కాబట్టి కార్యక్రమాలు ఆ టైంలో దీపాలు అనేది మనం చెడుకి సంబంధించింది కాబట్టి ఆ టైంలో పెట్టద్దు. ఈలోపు 5-6 గంటలకు లేచి చక్కగా స్నానం చేసి పెట్టుకోవచ్చు. 7:00కల్లా మనం టిఫిన్ చేయొచ్చు, తప్పు లేదు. మరి కొన్ని పోనీ ఇంకేమైనా పనున్నా కానీ మరి 7, 8, 9 లోపలైతే గమ్మున టిఫిన్ చేసి స్నానం చేయాలి అని ఎవరన్నా అనుకున్నా చేయొచ్చు, తప్పులేదు. అలా కూడా చేయొచ్చు. అలాగా మనం ప్రతిదీ కూడా మనం టైం టు టైం మెయింటైన్ చేసుకుని టైం టు టైం చేసుకొని తింటే ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే మనకి వైబ్రేషన్స్, నెగటివ్ వైబ్రేషన్స్ రావండి చక్కగా ఇంట్లో ఎప్పటికప్పుడు. ఇంకోటి ఫుడ్ కూడా బయట నుంచి తెచ్చేసుకుంటున్నారు ఇవాళ రేపు. హెల్త్కి చాలా చాలా మంచిది కాదండి, అది చాలా చాలా చెడ్డది. కాబట్టి మ్యాక్సిమం ఇంట్లో వండుకొని తినడం అనేది మంచి పద్ధతి. ఫస్ట్ అయితే నెగటివ్ వైబ్రేషన్స్ పోవాలి, ఇంట్లో పాజిటివ్గా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇది ఇంపార్టెంట్ అండి. <laughs> భార్యాభర్తలు రోజు దెబ్బలాడుకుంటూ ఉంటారు, రోజు ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు పిల్లల ముందు. అవి కూడా మనకి చిరాకు అనిపిస్తుంది. కాబట్టి వీలైనంత మటుకి ఆడవారు సర్దుకోవాలి. సపోజ్ ఏదైనా ఇబ్బంది అయితే మగవాళ్ళు సర్దుకోవాలి, అలా చేసుకోవాలి. అలాంటప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. ఇద్దరు సర్దుకున్నారనుకోండి ఏ ఇబ్బంది ఉండదు. ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచన ఉంటాయి, ప్రాబ్లమ్స్ అనేది ఎవ్వరికీ మనమేమి పైనుంచి దిగి రాలేదు, దేవుళ్ళము కాదు. ప్రతి ఒక్కరికి లేని వాళ్ళంటూ ఏది లేదండి. ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉండనే ఉంటుంది. దానికి మనం ఆలోచించి పరిష్కార మార్గంగా ఆలోచిస్తే ఏ ప్రాబ్లమ్స్ రావు. కాబట్టి ఇంట్లో ఎప్పుడైనా సరే ఈ పనులన్నీ మనం చేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, అన్నీ మనకి ఆనందంగా జరిగిపోతాయి, అనుకున్న పనులన్నీ నెరవేరిపోతాయి, ఇల్లు శుభ్రంగా ఉంటుంది, ఒళ్ళు శుభ్రంగా ఉంటుంది. ఇవి చేసుకున్నట్లయితే ఇంట్లో ఏ ఇబ్బంది ఉండదండి, అందరూ హ్యాపీగా ఉండొచ్చు. ఏమంటారు? Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు Awesomecreators subscribe చేసుకోండి, లైక్ చేయండి, ఈ విషయాలన్నీ నచ్చితే షేర్ చేయండి. Thank you.